శ్రీమన్మహాభారతము 431వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 20, 21వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు శ్రీకృష్ణుడితోని భీమసేనుడితోని అర్జునుడితోని మాట్లాడిన తర్వాత ఇక ఆ ముగ్గురు కూడా శ్రీకృష్ణుడు, భీముడు, అర్జునుడు ముగ్గురు జరాసంధునితో యుద్ధము చేయడానికి ఆ జరాసంధుని రాజధాని వైపు బయలుదేరుతూ ఉన్నారు. అయితే వారు ముగ్గురు వర్చస్వినాం బ్రాహ్మణానాం స్నాతకానాం పరిచ్ఛదం ఆచ్ఛాద్య సుహృదాం వాక్యైః మనోజ్ఞైః అభినందితాః. కృష్ణుడు, భీముడు, అర్జునుడు ముగ్గురు స్నానం చేసి బ్రాహ్మణులలాగా వస్త్రాలను దాల్చి తమ క్షత్రియ రూపాన్ని దాచుకున్నారు. ఇక స్నేహితులంతా అభినందిస్తూ ఉన్నారు ఈ ముగ్గురిని. జరాసంధుని మీద కోపముతో చాలా అధికంగా మండిపోతూ ఉన్నారు ఆ ముగ్గురు. జరాసంధుడిని వధించాలి అనేటటువంటి ఒకే కార్యాన్ని సాధించేటటువంటి సంకల్పముతో నరనారాయణులైనటువంటి శ్రీకృష్ణార్జునులు భీమసేనుడిని ముందు పెట్టుకొని ఇక జరాసంధుణ్ణి తప్పకుండా వధిస్తాము అనేటటువంటి నమ్మకాన్ని యుధిష్ఠిరునికి కలిగించి బయలుదేరుతూ ఉన్నారు. అయితే ఎట్లాంటి వారి నరనారాయణులు? కనురెప్ప వేయటం, తెరవటం అనే చిన్న చిన్న పనులతో సహా మహాప్రళయం అనేటటువంటి పెద్ద పెద్ద పనులు, అన్ని పనులను సాధించగలిగినటువంటి సమర్థులు నరనారాయణులు. ఆ రకంగా వారిద్దరూ భీమసేనుడు ముగ్గురు ఇక జరాసంధుని రాజ్యానికి బయలుదేరారు. కురుదేశాల నుంచి బయలుదేరి కురుజాంగలం అనేటటువంటి పద్మ సరోవరాన్ని చేరుకున్నారు. కాలకూట పర్వతాన్ని దాటి ఆ పర్వతం మీద ప్రవహించేటటువంటి గండకి, మహాశోన, సదానీర అనేటటువంటి నదులను దాటి ముందుకు సాగుతూ ఉన్నారు.
ఆ మార్గములోనే ఆ ముగ్గురు సుందరమైనటువంటి సరయూ నదిని దాటి పూర్వకోసల దేశంలో అడుగుపెట్టారు. చాలా నదులను చూస్తూ కోసల దేశాన్ని దాటి మిథిలను చేరారు. అక్కడ గంగను, సోనభద్రను అనేటటువంటి ఆ రెండు నదులను దాటి వారు ముగ్గురు తూర్పు ముఖంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. దర్భలతో వస్త్రాలతో శరీరాన్ని కప్పుకొని కార్యసాధన కోసమని మగధ రాజ్యసీమలోనికి ప్రవేశించారు శ్రీకృష్ణుడు, భీమసేనుడు, అర్జునుడు. అక్కడ ఆ మగధ రాజధానిని చూస్తూ ఉన్నారు. ఇక కొంత దూరం వెళ్ళగానే ఎల్లప్పుడూ గోధనముతోని, జలముతోని, మంచి మంచి వృక్షాలతోని నిండిపోయి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మగధ రాజధానిని చూశారు ఆ ముగ్గురు. అప్పుడు కృష్ణుడు అంటూ ఉన్నాడు అర్జునుడితోని, ఏష పార్థ మహాన్ భాతి పశుమాన్ నిత్యం అంబుమాన్ నిరామయ సువేస్మాఢ్య నివేశో మాగధ శుభ. ఓ కుంతీనందన అర్జున, చూడు, ఇది మగధ దేశపు రాజధాని. ఎల్లప్పుడూ జల సమృద్ధితోని పశు సంపదతోని రోగాలకు దూరమై ప్రకాశిస్తూ ఉంటుంది. సుందరమైనటువంటి భవనాలతో నిండి ఉంటుంది ఈ రాజధాని. చాలా మనోహరంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ 5 పర్వతాలు ఉన్నాయి. అది విహారానికి ఉపయోగపడేటటువంటి పర్వతాలు. అవి విపులం, వరాహం, వృషభం, ఋషిగిరి, చైత్యకం అనేటటువంటి పర్వతాలు. పెద్ద పెద్ద శిఖరాలు కలిగినటువంటి ఈ 5 సుందరమైనటువంటి పర్వతాలు చల్లని నీడను ఇచ్చే చెట్లతో వ్యాపించి ఉంటాయి. ఒకదానితో ఒకటి పెనవేసుకొని ఈ గిరివ్రజపురాన్ని సంరక్షిస్తూ ఉంటాయి. ఇక్కడ కఠినమైనటువంటి తపస్సు చేసేటటువంటి గౌతమ మహర్షి కాక్షీవంతుడు ఇత్యాది పుత్రులను జనింపచేశాడు. గౌతమ మహర్షి ఇక్కడే వేంచేసి ఉంటాడు. అంగవంగ కళింగ దేశాల నుంచి రాజులందరూ గౌతమ మహర్షి గృహానికి వచ్చి అక్కడ అతనితో ఆనందిస్తూ ఉంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు భీముడికి అర్జునుడికి చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.